హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ పాలాక్ రైస్ అండి. పదంటే 10 నిమిషాలు, 10 నిమిషాల్లో చేసేయచ్చండి. పాలాక్ పప్పుని ఇష్టపడిన వారు కూడా, పిల్లలైతే పాలాక్ రైస్ చేసి క్యారియర్కి పెట్టి పంపించండి. ఈవినింగ్ కల్లా బాక్స్ ఖాళీగా వస్తుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కడిగి పెట్టుకున్న పాలాక్నైతే ఒక కప్పు తీసుకున్నాను. అందులోకే ఒక ఇంచు అల్లం, ఒక ఇంచు చెక్క, 4 లవంగాలు, సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెర, పచ్చిమిర్చి తగినన్ని, వెల్లుల్లి రెబ్బలు వేసైతే మిక్సీ పట్టుకోవాలండి. చక్కెర ఉప్పు వేయడం వల్ల కలర్ అయితే అస్సలు షేడ్ కాదు. మనం పాలాకు ఏ కలర్ అయితే ఉంటుందో గ్రీన్ కలర్గా, రైస్ కూడా అలాగే ఉంటుంది. చక్కెర వేసాం కదా అనేసి షుగర్ అయితే ఉండదు, తీపిదనం అయితే ఉండదండి. మనం చిటికెడే వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకుందాం. అందులోకి ఒక 10 జీడిపప్పు పలుకులు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒక్కటి వేసి కాస్త వేపుకున్న తర్వాత కాస్త కరివేపాకు వేసి మన పాలాకునైతే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులోకే వేసేద్దాం. వేసేసి అడుగు పట్టకుండా కలుపుకుంటూ అయితే పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. అలా అని మరీ ఎక్కువ టైం ఏం ఉడికించాల్సిన అవసరం లేదండి. ఓ 7 to 10 minutes లోపే అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా మన పాలాక్ అయితే ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాం. వేడి రైస్ కావచ్చు, మనం సద్ది రైస్ కూడా రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే రాత్రి మిగిలిపోయిన అన్నంతోనే చేశాను. చాలా టేస్టీగా, సూపర్గా, కమ్మగా ఉంటుంది. ప్లస్ చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. రైస్ అంతా పాలాక్లో కలిసేలాగా బాగా కలిపి కొత్తిమీర కాస్త చల్లి మూత పెట్టి ఓ 5 మినిట్స్ సిమ్లో వేడి చేసుకుంటే, అంటే ఉడికించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆ మసాలా ఫ్లేవర్ అంతా రైస్కి పట్టాలి కాబట్టి ఓ 5 మినిట్స్ మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఫైనల్గా మన పాలాక్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వారైతే లైక్ చేసి షేర్ చేయండి.